అన్నా రమణన్న కింద స్టాండ్ స్టాండ్ ఏదో ఉంది.
అందరూ వచ్చారా? మళ్ళా మళ్ళా పెట్టమంటారా?
ఇంకేం లేదు.
రావాల్సిన వాళ్ళు అందరూ రండి.
అక్కడే ఉండు సాయి, అక్కడే ఉండు సాయి, అక్కడే ఉండు.
మరి వెనక్కి వెళ్ళిపోండి. పైన.
Long live, long live!
Sir ఒక్క ఫోటో, ఒక్క ఫోటో. అక్కడ కొంచెం వెనక్కి రారా అన్న, వెనక్కి రండి అన్న, వెనక్కి రండి అన్న, అన్న వెనక్కి రండి అన్న, వెనక్కి రండి అన్న, వెనక్కి రండి అన్న, వెనక్కి రండి.
పూలే పూలే. మీరు అటు వెళ్ళండి సార్, మీరు అటు వెళ్ళండి సార్.
Long live, long live! Long live, long live! Long live, long live! Sir sir కొంచెం సార్, కొంచెం హెడ్ డౌన్ సార్.
గురుగారు గురుగారు కొంచెం అటు. ఓకే ఓకే ఓకే
కాదు సార్, ఒక ఫోటో తీసుకో, అంత రావాలని కదా సార్.
ఓకే.
ఒకసారి ఒకసారి అలా పట్టుకొని ఒకసారి చూడండి సార్. సార్ కొంచెం వెనక్కి జరగరా జరగరా అన్న, కొంచెం వెనక్కి జరగ, ఒక ఫోటో తీసుకునేవా అన్న?
ఇవ్వండి.
సార్ ఏమండి, సౌండ్ సిస్టమ్ లేదా?
ప్రసాద్ ప్రసాద్
అలాగే సార్. సార్, ఇప్పుడు సార్ గురించి కొంచెం రెండు ముక్కలు చెప్తాం. సారు డిపార్ట్మెంట్ కిందకు వచ్చాడు, కింద మైకుల దగ్గర మాట్లాడు. డిపార్ట్మెంట్ సార్ అసలు ఎక్కడ, సార్ గురించి చెప్పాలి కాబట్టి, పదవీ విరమణ శుభాకాంక్షలు చెప్పాలి కాబట్టి.
అందరికీ అందరికీ నమస్కారం. నేను అందరికీ నమస్కారం. నేను ఇంజనీరింగ్ చదువుకుని టాటా మోటార్స్లో ఉద్యోగం చేసుకునేవాడిని. అదే కంటిన్యూ అయి ఉంటే కనుక ఇవాళ ఏదో ఒక ఆటోమొబైల్ కంపెనీలో ఏ కంట్రీ హెడ్గానో రిటైర్ అయ్యేవాడిని. లేదు అమెరికా వెళ్ళినా కానీ ఎక్కడో చోట రిటైర్డ్ లైఫ్ గడుపుతూ ఉండేవాడిని. ఏ కారణం చేత జరిగిందో తెలియదు కానీ ఈ ఇండియన్ పోలీస్ సర్వీస్లోకి వచ్చాను. వృత్తి ధర్మం రీత్యా ఎక్కడైనా సరే అన్యాయాల్ని, అక్రమాల్ని, అధర్మాన్ని, అణచివేతని ఎదుర్కోవడం నా వృత్తి ధర్మం. చట్టాన్ని ఉపయోగించి ఎక్కడైనా సరే అన్యాయం జరిగితే దాన్ని ఎదుర్కోవడానికి నా శాయశక్తిలా పనిచేసేవాడిని. చట్టం యొక్క గీతల్ని, అన్యాయాన్ని ఎదుర్కోవడం కోసం ఎక్కడన్నా కొంచెం అటు ఇటు జరిపానేమో కానీ అన్యాయం చేయడానికి ఎప్పుడూ గీతను జరపలా. నాకై నేను స్వచ్ఛందంగా అవినీతికి, చెడు అలవాట్లకి లోను కాకూడదు అని చెప్పి సర్వీస్ మొదట్లోనే నిర్ణయించుకున్నాను. అలాగే ముప్పై ఐదేళ్ళు గడిపాను కూడా.
దాని గురించి నేను సర్వీస్ మొదట్లో ఏమనుకునేవాడిని అంటే, ఆనెస్టీ రోజు రోజుకి తగ్గిపోతుంది, క్యారెక్టర్ రోజు రోజుకి తగ్గిపోతుంది, కాబట్టి పది ఇరవై ముప్పై సంవత్సరాల తర్వాత ఆనెస్టీకి క్యారెక్టర్కి మంచి వాల్యూ ఉంటుంది, కాబట్టి నేను దాన్ని అలవర్చుకుంటే నాకు మంచి వాల్యూ ఉంటుందని చెప్పి అనుకున్నాను. అది ఎగ్జాక్ట్గా అలాగే జరిగింది. నాకు ఈ విషయంలో పూర్తి సంతృప్తితో ఇవాళ రిటైర్ అవుతున్నాను. నేను నమ్మినటువంటి నీతి నిజాయితీ, ఎవరికి అన్యాయం చేయకపోవడం, ఎవరికైనా అన్యాయం జరుగుతుంటే ఒక అడుగు ముందుపడి దాన్ని ఆపడానికి ప్రయత్నం చేయడం అనేటటువంటి నాలోని లక్షణాలే నన్ను ఈ రోజున ఇన్ని లక్షల మందికి దగ్గర చేసినాయి. అలాగే నాకు వచ్చిన కష్టాన్ని తమకొచ్చిన కష్టంలాగా భావించి ఎన్నో లక్షల మంది ఈ రోజున నా కోసం స్పందిస్తూ ఉన్నారు. బాగా చదువుకుని మంచి మంచి ఉద్యోగాల్లో వృత్తుల్లో ఉన్న పెద్ద వయసు కలిగిన వాళ్ళను కూడా నాకు ఎదురైనటువంటి సవాళ్ళు, వాటి నుంచి నేను బయటకు వచ్చిన తీరు చూసి ఉద్విగ్నత ఉద్విగ్నత పట్టలేక కళ్ళ వెంట నీళ్లు పెట్టుకోవడం, వెక్కి వెక్కి ఏడవడం గమనించాను. అంటే నా బాధ, నా పోరాటం, నా నిజాయితీ నన్ను ఎంతమందికి దగ్గర చేసిందో దీని ద్వారా నాకు అర్థమైంది. దీనివల్ల నా జన్మ చరితార్థమైంది అనుకుంటున్నాను. నేను వృత్తి రీత్యా ఎన్నో లక్షల మందిని కలిశాను. వాళ్ళల్లో పూటకి గల గడవని వాళ్ళు కూడా ఎంతో నిజాయితీగా, ఎంతో డబ్బిస్తామన్నా కానీ అబద్ధం ఆడడానికి రిఫ్యూజ్ చేసినటువంటి గొప్ప గొప్ప మనుషుల్ని చూశాను పేదవాళ్ళల్లో. అలాగే దుర్మార్గుల్ని చూశాను. కానీ సమాజంలో దుర్మార్గుల కంటే కూడా మంచి వాళ్ళ సంఖ్య ఎక్కువ ఉంటుందని చెప్పి ఒక ఆశావహ దృక్పథంతో ఉద్యోగం చేసిన వాడిని.